V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగినప్పుడు లేకపోతే మనకి ఏదైనా లీగల్లీ ఇష్యూ వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే, గతంలో అసలు చాలామంది పోలీస్ స్టేషన్ వైపే వెళ్ళే వాళ్ళు కాదు, భయపడే వాళ్ళు చాలా వరకు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అసలు ఏదైనా ఇష్యూ జరిగితే కూడా మనం వెళ్ళి చెప్పుకోవడం స్టార్ట్ చేశాం. అండ్ దాని తర్వాత ఒకవేళ మనకి ఇష్టం లేదు, మనం అంటే ఫిజికల్గా వెళ్ళి చెప్పడం ఇష్టం లేదు, ఆర్ మన పేరు తెలవాలని ఇష్టం లేదు అనుకునే వాళ్ళ కోసం కూడా ఏ విషయమైనా మనం జస్ట్ కాల్ ద్వారా చెప్పొచ్చు. ఆ తర్వాత మన పేరు కానీ మన ఇష్యూ కానీ ఏది బయటకు రాకుండా ఆ వ్యవస్థ కూడా పోలీస్ స్టేషన్ మనకు ఇచ్చినటువంటి ఒక అవకాశం అని కూడా అనుకోవచ్చు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఇనిషియేషన్ తీసుకుంది. నిజంగానే చాలా మంది మహిళలు ఎవరైతే ఎస్పెషల్లీ మహిళలు ఉన్నారో వాళ్ళు ఫిజికల్గా వెళ్ళలేక మేము ఎక్కడ కూడా కనబడకుండా కానీ మా ఇష్యూ రిజాల్వ్ కావాలని కోరుకునే మహిళలు చాలా అంటే చాలా మంది ఉన్నారు. కోకొల్లలుగా ఇట్లాంటి కేసెస్ పెద్ద ఎత్తున రోజు నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ ఒక ఇష్యూలో అంటే డబ్బులు ఎవరికో ఇచ్చింది ఒక మహిళ, ఆ డబ్బుల వసూలు కోసం ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వడానికని మేడ్చల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి ఆయనకు ఈ కేసుని అప్పగించడం జరిగింది. అప్పుడు ఈ సుధాకర్ రెడ్డి అనే కానిస్టేబుల్ యాక్చువల్లీ ఆ యువతికి సంబంధించిన కేసుని డీల్ చేస్తూ, నీకెందుకు, నేను డబ్బులు ఇప్పిస్తాను, నో ప్రాబ్లం, నేను అన్నీ కూడా నీకు ఏదైతే డబ్బుల ఇష్యూ ఉందో అదన్నిటిని కూడా రిజాల్వ్ చేస్తాను అంటూ చాలా మటుకి మంచిగా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత పాపం యువతి మంచిగా నమ్మింది సుధాకర్ రెడ్డిని. ఆ తర్వాత నాకు పెళ్లి కూడా కాలేదు, నో ఇష్యూ, నీ ప్రాబ్లం కూడా నేను రిజాల్వ్ చేస్తాను, నాకు నువ్వు అన్ని విధాలుగా నచ్చావు కాబట్టి నేను ఫ్యూచర్లో నిన్ను పెళ్లి కూడా చేసుకుంటాను అని నమ్మబలికి పాపం చాలా వరకు ఆమె నమ్మి కూడా, మనకు తెలుసు నమ్మిన తర్వాత ఇంకేం జరుగుతుంది అనేసి. సో చాలా టైమ్స్ ఈయన చెప్పిన మాటలు నమ్మినటువంటి ఆ యువతి మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు, ఆమెకు వచ్చినటువంటి ప్రాబ్లం అంటే ఈ డబ్బులు వసూలు ఏదైతే ఉందో అది పక్కకు పోయింది. కంప్లీట్లీ ఈ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి లైంగికంగా దాడి చేయడం స్టార్ట్ చేశాడు, ఆమెను బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఒకరోజు అసలు ఏం జరుగుతోంది ఏంటి అని సుధాకర్ రెడ్డికి కాల్ చేసినప్పుడు ఒక మహిళ సుధాకర్ రెడ్డికి సంబంధించిన ఫోన్ని లిఫ్ట్ చేసింది. అప్పుడు కానీ ఆమెకు తెలియలేదు సుధాకర్ రెడ్డికి మ్యారేజ్ అయిపోయింది అని. అప్పటి వరకు సుధాకర్ రెడ్డి నాకు పెళ్లి కాలేదు, నేను నీకు లైఫ్ ఇస్తాను, నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను అని నమ్మబలికి లోబర్చుకొని ఆ తర్వాత ఎప్పుడైతే ఈమెకు డౌట్ స్టార్ట్ అయిందో అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడు సుధాకర్ రెడ్డి. అప్పుడు ఇంకేం చేయాలో అర్థం కాక ఒకసారి సుధాకర్ రెడ్డికి కాల్ చేసినప్పుడు ఆయన ఇంట్లో ఉన్నాడా మరి ఏం జరిగిందో తెలియదు కానీ అతని ఫోన్ని ఒక మహిళ లిఫ్ట్ చేయడం, ఆ తర్వాత మీరెవరు అంటే నేను సుధాకర్ రెడ్డి భార్యను మాట్లాడుతున్నాను అని చెప్పిన తర్వాత అప్పుడు కానీ ఆ యువతికి తెలియలేదు ఈయనకు మ్యారేజ్ అయిందని. ఇంకా ఆ విషయం తెలిసిన తర్వాత ఇంకా ఒత్తిడి స్టార్ట్ అయింది. సుధాకర్ రెడ్డిని ప్రశ్నించడం స్టార్ట్ చేసింది. ఎంతకీ అతను చెప్పకపోవడం ఆర్ ఈమె ప్రాబ్లం సాల్వ్ చేయకపోవడం కావచ్చు, బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఇంకా భరించలేక ఆమె ఏం చేసింది అని అంటే ఆమె ఇంకా కమిషనరేట్లో సుధాకర్ రెడ్డి మీద ఫిర్యాదు చేసింది. అప్పుడు ఇతని బదిలీ కూడా చేయడం జరిగింది. అయినా సరే బదిలీ చేసిన తర్వాత ఇంకా కూడా ఆమె మీద కోపం పెంచుకున్నాడు సుధాకర్ రెడ్డి. ఆ తర్వాత ఇంకా కూడా మానసికంగా ఆమెను క్షోభపడటం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత కొట్టడం, తిట్టడం, ఇంకా నిన్ను వేరే వేరే కేసులో ఇరికిస్తాను అని చెప్పడం, ఇట్లా హెరాస్మెంట్ చాలా చాలా ఎక్కువైపోయింది. ఇంకా లాభం లేదు అనుకుంది యువతి. అగైన్ మళ్ళీ వెళ్ళి కమిషనరేట్లో పూర్తిగా ఎవిడెన్స్తో సహా సుధాకర్ రెడ్డి మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆ తర్వాత లైంగికంగా దాడి జరిగినప్పుడు ఈమె పూర్తిగా ఆమెను గర్భవతిని కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్వశ్చన్ని సుధాకర్ రెడ్డిని అడిగినప్పుడు మాత్రం నువ్వు నన్ను బెదిరించడం స్టార్ట్ చేసావా, నువ్వు వెళ్ళి అబార్షన్ చేయించుకో అని చాలా కరాఖండిగా చెప్పడం, ఆ తర్వాత ఆమెకి విషయం నచ్చకపోవడం, అబార్షన్ కూడా చేయించేశాడు సుధాకర్ రెడ్డి. ఇవన్నీ కూడా ఇంకా లాభం లేదు అనుకుంది, ఈయన హరాస్మెంట్ చాలా ఎక్కువ అయిపోయింది అనుకుంది, మోసపోయాను అనుకుంది, పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసగించాడు అని అనుకుంది. కాబట్టి వెళ్ళి కమిషనరేట్ లో ఫిర్యాదు చేసింది. ఇప్పుడు ప్రస్తుతం సుధాకర్ రెడ్డిని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత సుధాకర్ రెడ్డి మీద ఒక కేసు ఫైల్ అయింది. ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంటే కదా ఎవరికన్నా అవసరం ఉన్నా లేకపోతే ఎవరికన్నా లీగల్ ఇష్యూని ఫేస్ చేయాలన్నా ఎవరి మీదైనా కంప్లైంట్ చేయాలన్నా పోలీస్ స్టేషన్కే కదా వచ్చి కంప్లైంట్ చేస్తారు. ఇంత నమ్మబలికి ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొంతమంది ఇట్లాంటి వాళ్ళు మోసం చేస్తే ఇంకెక్కడికి వెళ్ళాలి అంటే ఇంకెవరిని నమ్మాలి? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అందరు చెడ్డవాళ్ళు అని ఎక్కడ అనట్లేదు, కానీ ఇట్లాంటి ఇష్యూస్ అయితే అడపాదడపా వస్తూనే ఉన్నాయి. మరి ఏం చేయాలి? ఇప్పుడు ఈ యువతి పాపం ఏ తప్పు చేయకుండానే జస్ట్ కంప్లైంట్ చేయడానికి నాకు ఈ ఇష్యూ ఉంది, రిజాల్వ్ చేయండి, నాకు డబ్బులు వచ్చేది ఉంది, ఇతని దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు రావాలి అని కంప్లైంట్ చేయడానికి వెళ్తే ఒక కానిస్టేబుల్ ఆమెను లోబర్చుకొని మోసం చేస్తే ఇంకెక్కడికి వెళ్ళాలి, ఇంకెక్కడికి వెళ్ళి చెప్పాలి? ఇది పరిస్థితి. అండ్ ఇంకా దాని తర్వాత కూడా బెదిరించడం, ఈయన బెదిరిస్తే ఇంకా యువతి, ఇప్పుడంటే ఈ యువతి వచ్చి కమిషనరేట్లో ఫిర్యాదు చేసింది, కొంత డేర్గా ఉంది కాబట్టి ఆమె వచ్చి ఫిర్యాదైనా చేసింది. కొంతమంది అయితే ఇంకా వేరేదేం లేదు, ఆల్టర్నేట్ ఆత్మహత్యలే శరణ్యం. తీరా చూస్తే మళ్ళీ ఒక డిపార్ట్మెంట్ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద మచ్చ. సో ఇట్లాంటి కేసెస్ ఎస్పెషల్లీ లేడీస్కి సంబంధించిన కేసెస్ ఏవైనా వచ్చినప్పుడు దయచేసి మీ డిపార్ట్మెంట్లో చాలా మంది లేడీస్ కూడా ఉంటారు కాబట్టి ఈ కేసెస్ ఇట్లాంటివి వస్తే మాత్రం దయచేసి లేడీ కానిస్టేబుల్కి ఇస్తే చాలా బాగా వాళ్ళే డీల్ చేయగలుగుతారు. ఇట్లాంటి వాళ్ళు కోకొల్లలుగా ఇట్లా ఇట్లా ఒకరు ఒకరు బయటపడుతూ పోతూ ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ని నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ దిశగా కూడా దయచేసి ఆలోచించండి పోలీస్ డిపార్ట్మెంట్ అని చాలా మంది కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఇప్పుడు సుధాకర్ రెడ్డి మీద అయితే కేసు అయితే ఫైల్ అయింది, మరి ఆయనకి ఏం పనిష్మెంట్ ఇస్తుంది అండ్ డిపార్ట్మెంట్ వైజ్గా కూడా ఏం చర్యలు ఉంటాయనేది చూడాలి. అండ్ ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం ఏం జరుగుతుంది అనేది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు తెలిసేలాగా పనిష్మెంట్ ఉండాలి అని ఆ యువతి కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది.